పాపం మా అమ్మగారు అయితే తెల్లవారు 3 గంటలు లేచారు. దీనికోసం, ఈ వంట కోసమేనే ఇప్పటి వరకు ఉన్నారనమాట. ఈవినింగ్ 4 అయిపోతుంది. మసాలా అది చెప్పాను తక్కువ వేయమని, ఎందుకంటే డాగ్స్కి ప్రాబ్లం అని చెప్పి చెప్పారు. కామెంట్ పెట్టారు మన సబ్స్క్రైబర్ ఒక రాజు చెప్పి. ఇది కరుస్తుంది, దీన్ని ఎదురేస్తాం, ఎవరికైనా కావాలని చెప్పండి, ఇచ్చేస్తాం మీకు. చేపలను తినేస్తాం వెళ్ళిపోతున్నాయి, దానివల్ల మిగతా డాగ్స్కి అవి దొరకవు అనమాట. చూసుకో, మొత్తం గాలి అయిపోయింది కుండ.
నా మనసులో ఉన్న మాట మనుషులు పెడితే బాగున్నావు.
ఇది
అవి తినట్లేదు, అవి భయపడిపోతున్నాయి.
వస్తాయి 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 వస్తాయి.
అవి
So hi guys, welcome to our channel Pakka Local kurrodu. ఈరోజు మన వీడియో ఏంటంటే dogs కోసం చూడండి, కోడి కాళ్ళున్న కోడి తలకలు తెచ్చాము. సో వీడియో చాలామంది చూస్తున్నారు, రెస్పాన్స్ కూడా చాలా బాగా వస్తుంది, కామెంట్స్ పెడుతున్నారు, నాకు చాలా హ్యాపీగా ఉంది. దానికోసం మీ అందరికీ thanks చెప్తున్నాను. అండ్ ఈరోజు వీడియో కూడా చూసి ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి కామెంట్ చేయండి, నాకు ఇదే విధంగా సపోర్ట్ చేస్తూ ఉండండి. ఆల్రెడీ రైస్ అయితే అయిపోయింది, రైస్ పెట్టేస్తారు, రైస్ అయిపోయింది. సో ఇప్పుడు కర్రీ వండుతున్నారనమాట. కర్రీ కూడా చూద్దాం ఎలాగైంది ఏంటనేది. గాయస్ చూస్తున్నారు కదా, కర్రీ అయిపోయింది, రైస్ అయిపోయింది. ఇప్పుడు కలిపేస్తాం అనమాట కర్రీ రైస్. లాస్ట్ టైం మనం సేమ్ చేసాం కదా, అలాగే చూసుకోవచ్చు. కర్రీ స్మెల్ మాత్రం సూపర్గా వస్తుంది.
తినేస్తాం.
బాగుంది, మసాలా వేసాం కదా.
మసాలా అది చెప్పాను తక్కువ వేయమని, ఎందుకంటే డాగ్స్కి ప్రాబ్లం అని చెప్పి చెప్పారు. కామెంట్ పెట్టారు మన సబ్స్క్రైబర్ ఒక రాజు చెప్పాడు మీకు. చూసుకోండి ఎంత బాగుందో కర్రీ. ఎందుకు ఇది
రైస్ వేసాం కదా, కలిపేసి.
మొత్తం అన్ని కోడికాళ్ళు కోడి తలకాయలే, ఇంకేమీ లేవు. కుక్కలు మరి dogs ఎలా తింటే చూద్దాం ఈరోజు.
తినేస్తాయి దానికి మళ్ళీ.
పాపం మా అమ్మగారు అయితే తెల్లవారు 3 గంటలు లేచారు. దీనికోసం, ఈ వంట కోసమేనే ఇప్పటి వరకు ఉన్నారనమాట. ఈవినింగ్ 4 అయిపోతుంది. నిద్ర మాత్రం విపరీతం వచ్చేస్తుంది, ఊపేస్తుంది నిద్ర, అమ్మవారిలో ఊపిపోతుంది అనమాట. కానీ ఏదో అలాగా ఊపి పట్టుకొని మాదిరి చేస్తున్నారు.
రైస్ వేడిగా ఉంది.
రైస్ చాలా వేడిగా ఉంది అందుకే దగ్గరికి అయిపోతుంది. ఇందాక దించాను కదా.
మొన్న చల్లారిపోయింది కిందటి వారం.
రైస్ అయితే మొత్తం కలిపేస్తాము, మొత్తం రైస్ అంతా, ఈ రైస్ అంతా dogs కోసం అనమాట. ఈ రైస్ మొత్తం కలిపేస్తాము, రెండు కర్రీ కలిపేస్తాము, మొత్తం కలిపేసి ఇంకా పట్టుకెళ్ళి పెట్టడమే.
మంచి వాసన వస్తుంది.
స్మెల్ మాత్రం అదిరిపోయింది, వేరే లెవెల్ ఉందన్నమాట స్మెల్, మామూలుగా లేదు.
ఆ, నేను ఇప్పుడే కదా ఆకలేసి కడుపు నిండిపోతుంది మాకు.
బాగుంది.
నెక్స్ట్ ఎగ్
చూస్తున్న వాళ్ళు ఎలా అనిపిస్తుందో కామెంట్ చేయండి. ఇంకా బెటర్గా ఎలా చేయాలో అది కూడా చెప్పండి. చెప్తే మనం దాన్ని చేద్దాం నెక్స్ట్ టైము. యాక్చువల్గా ఈరోజు ఎగ్ కర్రీ చేద్దాం అనుకున్నాం. మా అమ్మకి చెప్పాను, అమ్మ ఎగ్స్ ఏమైనా వండుతాం ఈరోజు అంటే, ఎగ్స్ వద్దు, డాగ్స్కి కోడి కాళ్ళు అంటే చాలా ఇష్టం కదా, కోడి కాళ్ళు వండుతాం ఈరోజు, కావాలంటే ఎగ్స్ నెక్స్ట్ టైం వండుతామని చెప్పారు. సో ఎగ్స్ నెక్స్ట్ టైం ఏం ట్రై చేస్తాం, ట్రై చేస్తే మీరు మాట్లాడతామా?
ఏం మాట్లాడదా?
మాట్లాడయ్యా.
రైట్ రాసి ఇవ్వాలా? మనది రాసుకొని చూసుకునే ఛానల్ కాదు, మనది చేసుకొని చూసుకునే ఛానల్.
పక్క లోపల
లైవ్లో అంత లైవ్లో వచ్చేది మనకి డైలాగులు.
మా అత్తగారికి ఎడం చేయి అలవాటు.
యాక్చువల్గా గ్రేవీ అది కలిపి పెట్టవచ్చు, కానీ ఓన్లీ గ్రేవీ పెట్టాలనుకోండి ఆ చికెన్ అనేది చప్పగా అయిపోద్ది, రైస్ చప్పగా అయిపోద్ది కలిపి పెట్టేస్తే. సో అందుకనే ఆ గ్రేవీతో పాటు ఇవి కలిపిస్తాం కర్రీ అంతా, ఆ కోడికాళ్ళు కోడి తలకాయలు అన్నీ కలిపిస్తాం అనమాట, ఇంకా వేరే ఉండకుండా.
ఆ రైస్ కొంచెం
లాస్ట్ టైం చూసారు కదా ఫిష్ కర్రీ పెట్టినప్పుడు ఏం చేసి డాగ్స్ అన్నీ ఆ చేప ముక్కలు ఏరుకొని తినేసి వెళ్ళిపోతున్నాయి. సో అందుకనే ముక్కలు తెలియకుండా కలిపేస్తున్నాం అందులో రైస్లోని. అలా వేరు వేరు పెట్టామనుకో రైస్ తినట్లేదు, అవి ఓన్లీ ఏవైతే చికెన్ ఉందో చేపలను తినేస్తున్నా వెళ్ళిపోతున్నాయి.
తినేసి
దానివల్ల మిగతా డాగ్స్కి అవి దొరకవు అనమాట. సో అందుకే అన్నీ కలిపి పెట్టేస్తున్నాము. ఇలా అయితే అన్నీ తింటాయి చక్కగా అనేసి. చూసుకో మొత్తం ఖాళీ అయిపోయింది కుండ, 5 కేజీలు కుండ, 5 కేజీలు ఉంటుంది మీది,
2 కిలోలర. మొన్నటి ముందు అర కేజీ ఎక్కువ.
2.5 కేజీల. మొన్నటి మీద అర కేజీ ఎక్కువ పెట్టింది మా అమ్మగారు చూడండి. ఇదిగోండి వచ్చింది. తింటావా చేసి?
తినాలి ఇప్పుడు తిని
తింటావా? ఆవు రావు అని తినేసావా?
పచ్చి తినేసి నా వాళ్ళ తినలే.
తినేసావా?
కోడికాలు పచ్చిదే తినేసింది, ఇంకా ఉడికింటుందా?
ఇది కరుతుంది, దీన్ని ఎదురేస్తాం. ఎవరికైనా కావాలని చెప్పండి, ఇచ్చేస్తాం మీకు. పట్టుకెళ్ళి పెంచుకోండి.
నిజమే, కామెంట్లు పెట్టమను.
నిన్ను ఎదురేలా? వదిలేలా?
వద్దండి.
ఎవరికైనా కావాలి వెళ్ళిపోతావా? వెళ్ళవా? మొత్తానికి రైస్ కర్రీ మొత్తం రెడీ అయిపోయింది. ఇంక మన వీడియో ఏంటంటే ఇంక గ్రౌండ్కి వెళ్ళిపోవడమే. ఇంకోటి ఏంటంటే ప్రతిసారి మనం గ్రౌండ్లోనే పెడుతున్నాము. నెక్స్ట్ టైం ప్లేస్ అయితే లొకేషన్ మారుతాం అనుకుంటున్నాం. ఆ గ్రౌండ్లోనే ఎప్పుడు పెడితే ఇంకా మిగతా డాగ్స్కి ఎలాగా ఏంటో అర్థం కాదు. సో వేరే దగ్గర పెడతాము, వేరే లొకేషన్ మారుతాము, లొకేషన్ మార్చి పెడతాము.
మనుషులు పెడితే బాగున్నావు.
మనుషులకి పెడదామమ్మా, మనకి బడ్జెట్ ఎక్కువ అవుతుందని చెప్పి ఆలోచిస్తున్నాను.
ఉన్నంతలోనూ మన స్థోమత ఉన్నంత, మన స్థోమత తగ్గనట్టుగా ఏదో.
ఉన్నంతలో ఇప్పుడు డాగ్స్కి అయితే మనం తక్కువలో పెడితే సరిపోద్ది, ఎక్కువ వస్తుంది. కానీ ఈ అంటే నార్మల్గా ఓల్డ్ పీపుల్కి ఈ కాళ్ళు పెట్టలేం కదా, వాళ్ళకి ఏమైనా మంచి కర్రీస్, వారి చికెన్
కాళ్ళే కాదు, మనకు ఉన్నంతలో ఏదో ఒకటి. కాళ్ళనేం కాదు, పప్పుచారు చేసో, ఫిష్ వేపడమో, ఎగ్ వేపేసి ఇవ్వడమో, ఏదో ఒకటి.
సో చూస్తున్నారు కదా, మేము ప్లాన్ చేస్తున్నాము, ఓల్డ్ పీపుల్స్కి కూడా పెట్టడానికి ప్లాన్ చేస్తున్నాము. సో ఆ ప్లానింగ్ ఎంతవరకు వర్కౌట్ అవుతుందో తెలియదు. ఆ ప్లానింగ్ మాత్రం వర్కౌట్ అయితే ఖచ్చితంగా ఓల్డ్ పీపుల్స్కి పెడతాము, అది కూడా చూడండి. కాకపోతే మనది బడ్జెట్ తక్కువ బడ్జెట్, అందువల్ల ఆలోచిస్తున్నాం అనమాట పెడదాం మనిషి.
మనకు తగినంత మన స్థోమతని పెట్టి
సాంబారు, రైస్,
మాకు ఎంతవరకు వీలవుతుందో అంతవరకు చేస్తాము, అంతకుమించి చేయలేమన్నమాట.
అంతే, అంతకంటే ఎక్కువ చేయలేము.
బంగాళదుంప కూర ఏదో.
మీరు బ్రో ఇంకా క్వాలిటీ ఇవ్వండి బ్రో అదంటే మా వల్ల కాదు, మేము పెట్టే వాళ్ళంతా పెడతాము. సో మేము పెట్టగలిగినంత పెడతాము, అంతకుమించి అయితే ట్రై చేయలేము. ట్రై చేస్తాం కానీ ఖచ్చితంగా. ఎందుకు దీపాలుగా
సాంబారు, కూర.
నా మనసులో ఉన్న మాట నేను ఎడ చేతితో కలపలేను, కుడి చేతితోనే కుడి చేతితో కలపలేను, ఎడ చేతితోనే కలపగలను. ఏమనుకోవద్దు, ఆవిడ చూడు ఎంత ఇది ఎడ చేతితో చేస్తుంది అనేసి అని.
ఎందుకు ఎడం చేతి కుడి చేతి ఏంటి? మనసు మంచిది అవ్వాలి కానీ ఏ చేయను ఒకటే.
నాకు ఎడ చేయి అలవాటు ఎక్కువగా. ఎక్కువ పని చేయాలంటే ఎడ చేయ, తక్కువ తక్కువ అంతా కుడి చేతి చేయగలను.
ఎడం చేతికి పవర్ ఎక్కువ ఉంటుంది తెలుసా నీకు?
వాళ్ళకి ఎడంచే పవర్ ఉంటుంది, మనకి కుడి చేయి పవర్ ఉంటుంది.
ఎడం చేతి లెఫ్ట్ హ్యాండ్ ఎవరికైనా పవర్ ఎక్కువ ఉంటుంది. ఇప్పుడు మన ఐపీఎల్ నడుస్తుందా? ఐపీఎల్ చూడండి, లెఫ్ట్ హ్యాండ్ బ్యాట్స్మెన్ అందరూ మంచి పవర్ఫుల్ కొడతారు.
ఆ,
లెఫ్ట్ హ్యాండ్ చాలా పవర్ఫుల్ ఉంటుంది. ఐపీఎల్ అందరూ చూస్తున్నారు కదా, చూసి బాగా ఎంజాయ్ చేయండి. బట్ ఎవరు మాత్రం బెట్టింగ్స్ మాత్రం వెళ్ళవద్దు. ఎవరు డబ్బులు ఈరోజు వస్తున్నాయి కదా అని చెప్పేసి బెట్టింగ్ మాత్రం ఎవరు వెళ్ళకండి.
ఆ.
ఆ బెట్టింగ్ మీద చాలా మాఫియా ఉంది, చాలా కేసులు నడుస్తున్నాయి. సో మీ అందరికి చెప్పేది ఏంటంటే బెట్టింగ్లు ఎవరు చేయకండి, బెట్టింగ్ ప్రమోషన్ చేసిన వాళ్ళని ఫాలో అవ్వకండి, బెట్టింగ్ ప్రమోషన్ చేయొద్దు, చూడొద్దు, చేయొద్దు. దానికి మీరు బెట్టింగ్ అనేది జోదం కన్నా
మొన్న ఎంత వచ్చింది రైస్ ఈరోజు
చెప్పు, వేడి వేడి రైస్ వల్ల కొద్దిగా ఇలా
ప్రమాదకరమైంది. సో బెట్టింగ్లోకి ఎవరు వెళ్ళకండి. ఐపీఎల్లో వచ్చిందంటే చాలా వరకు ప్రమాదకరమైనది బెట్టింగే. అందుకనే మన పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు అందరూ ఐపీఎల్ రాకముందు నుంచి బెట్టింగ్ యాప్స్ పైన ఇచ్చేస్తున్నారు అన్నమాట. బెట్టింగ్ యాప్స్ని ఆపడానికి ట్రై చేస్తున్నారు. అంటే బెట్టింగ్ ఎవరైతే ప్రమోట్ చేస్తారో వాళ్ళందరినీ ఎంక్వైరీ చేయడం, ఎందుకు చేస్తారు, ఎలా చేస్తారు ఎంక్వైరీ చేయడం చేస్తున్నారు. సో మీరు జాగ్రత్తగా ఉండండి, మీరు కూడా బెట్టింగ్ వెళ్ళొద్దు.
వేడి వేడి రైస్ వల్ల ఇలాగ అయిపోయింది, మీరు ఏమనుకోవద్దు. నేను రావడం లేట్ అయిపోయిందో వంట చేయడానికి, వేడి వేడి కలిపేయడం వల్ల లేట్ అయ్యా, అలాగా మెత్తగా అయిపోయినట్టుగా అయిపోయింది.
రైస్ మాత్రం చాలా వేడిగా ఉంది, ఇప్పుడే దించారు కదా, సో వేడిగా ఉంది. ప్లాస్టిక్ బకెట్ మరి
మొన్న
ఏటి అవ్వదు.
ఏదైనా స్టీల్ బకెట్లు వేస్తే బెటర్ ఏమమ్మా.
ఏటి అవ్వదు, ఏం అవ్వదు.
ఇదే బెటర్ రైస్, స్టీల్.
ఓకే.